మీకు మీ పొలం కాడ కాపలా మీ ప్రాణాలకు కాపలా ఏంటి చంపేస్తారన్నావు అబ్బాయి చౌదరి జేబులు కొట్టేవాడిని చేపలు దొంగలని అన చంపుతాడా వాడు జేబులు కొట్టేవాడు వాడు చేపలు దొంగతనం చేసేవాడు వాడిని ఎవడు చంపుతాడు ఒక ఒక అబ్బాయి చవితి చనిపోతే వందమంది అబ్బాయి చదువులు పడతారంటున్నావు ఏంటి సినిమా డైలాగులు చెప్తున్నావు నాని నీ స్టోరీలు ఎవడంటాడు అనుకుంటున్నావు ఎవడు కావాలి నీ స్టోరీలు అబ్బాయి చదువుని చంపుతాడా వాడు చంపే అంత మనిషి అసలా వాడు జేబులు కొడతాడు చేపలు కొడతాడు వాడిని ఎవడు చంపుతాడు అసలా నువ్వు లేనిపోయిన మాటలు ఒకటానికి రెండు మూడు పుట్టిస్తున్నావేంటి వాడి త్రెట్ ఉందా వాడి త్రెట్ ఉంటాడు తిరగలుగుతాడా వాడు లండన్లో సాఫ్ట్వేరు అమెరికాలో కంపెనీ వాడు వలస పక్షిలాగా కొల్లేరులో వస్తూ ఉంటాయి రకరకాల ఫేమస్ ఉన్నటువంటి పక్షులు మరి ప్రపంచ దేశాల నుంచి కూడా వలసకు వస్తూ ఉంటాయి అట్లాగే అబ్బాయి చౌదరి అనేవాడు కూడా దెందులూరుకి వలస పక్షిలాగా సంవత్సరానికి మూడు నాలుగు సార్లు వస్తాడు ఒక ఐదు ఆరు సార్లు ప్రెస్ మీట్ పెడతాడు ఆడదారి నాడు వెళ్ళిపోతాడు ఇక్కడ కార్యకర్తలు ఏమైపోయారో పార్టీ ఏమైపోయిందో ఎవడికే అనవసరం మీ పార్టీ ఒక నీలో చక్రవర్తి పార్టీ మీరు మాత్రం ఏమైంది నీలో చక్రవర్తి లాగా పిడోలో వంచుకుంటారు ఈనాడు ఎవడు మీరు తప్పు చేయకోకుండా జైలుకి వెళ్ళిన వాడు ఎవడో చెప్పండి ప్రతివాడు దోపిడీ చేసే జైల్లో ఉన్నాడు ఇవాళ కాకపోతే రేపైనా మీరందరూ వెళ్ళక తప్పదు మీరు చేసినటువంటి పాపాలు ఘోరాలు నేరాలు ఇంత అంతా కాదు వాడికి ఏమీ తెలీదు చాలా మంచివాడని చెప్తున్నావు ఇదిగో చూడు వాడికి నిజంగా తెలియకపోతే వీడు నా పిఏ వాడిని చూడు ఎట్లా కొట్టేశాడు ఉత్తిపున్నానికి ఉత్తిపున్నానికి నా పిఏ ఒకటి జోలికి వెళ్తాడా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన మనిషి నా పిఎం చూడు ఏ విధంగా కొట్టేశారు మీరు ఏ విధంగా హాస్పిటల్ పాలైపోయాడు ఇదిగో చూడు నీ నాయకులు ఎట్లా కొడుతున్నారో మా వాళ్ళని మీ కళ్ళు ఉంటే చూడు ఏంటి శాంతి భద్రతలు లేవు అంటున్నావు ఇప్పుడు లేవా అప్పుడు లేవా వీటికి సమాధానం ఏ ఒక్కదానికైనా నువ్వు చెప్పగలవా ఇప్పుడు ఏం చేసేస్తా నువ్వు ఆన్సర్ చేస్తే ఇప్పుడే చేస్తా దా చూసుకుందాం ప్రజాక్షేత్రంలో స్థానిక సంస్థలు అన్నావు ఎందుకు ఇప్పుడే చేస్తా మీ దమ్ ఏంటో నా దమ్మేంటో దోలు తెలుసుకుందాం ఇదిగో చూడు మీ వాళ్ళు భద్ర కొట్టినటువంటి ఆస్తులు కార్లు జీపులు ఏ విధంగా ఇప్పుడు కూడా పోలీస్ స్టేషన్లో ఉన్నాయి వీటికి సమాధానం చెప్పు నువ్వు వాడికి ఏమీ తెలియదు వాడు ఏమీ చేయలేదు అంటున్నావు ఒకటి కాదు రెండు కాదు ఇలాంటి ఇన్సిడెంట్లు ఇదిగో చూడు ఎన్ని ఉన్నాయో మీరు చేసిన ద్రోహాలు ఇవన్నీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని చెల్లరేగిపోయి అన్యాక్రాంతంగా చేసినటువంటి పనులు కదా అధికార మతంతో కళ్ళు నెత్తికెక్కి మీరు ప్రవర్తించినటువంటి తీరు ఇది కాదా వీటికి సమాధానం చెప్పండి ఇదిగో చూడు రెచ్చిపోయిన మట్టి మాఫియా ఇది నేనేమన్నా అన్నప్పుడు వేసుకొచ్చానా ఇదిగో ప్రజాశక్తి కమ్యూనిస్ట్ వాళ్ళు రాసింది మేము రాసాం ఇది చూడు ఏం రాశారో మేము వెళ్ళి హెలికాప్టర్కి ఏం కంప్లైంట్ ఇచ్చామో చూడు ఇదిగో హాస్పిటల్లో ఉండి ఒక డాక్టర్ రోడ్డు మీద ఉన్నాడు పదకొండు పన్నెండు గంటల టైంలో వీళ్ళు ఏంటో ఇక్కడ వెళ్తున్నారు ఏంట్రా అని రోడ్డు మీద ఆగినుంచున్నాడు ఏంట్రా ఆగినుంచున్నా అని చె చావ కొట్టారు పద్నాలుగు లక్షలు అయింది ఏదైనా అపోలో హాస్పిటల్లో ఏలూరులో మాకు చా మా వల్ల కాదు ప్రాణాపాయం ఉంది రిప్స్ ఇరిగిపోయి లంగ్ పొడుచుకుంటున్నాయి అంటే అపోలో పంపిస్తే పద్నాలుగు లక్షలు మెడికల్ బిల్ అయింది ఇదంతా ఘోరం కాదా అంటే మాకు జరిగినప్పుడు మీకు తెలీదా అప్పుడు నిద్రపోతున్నారా మీరు ఇవన్నీ ఎట్ సమాధానం చెప్పండి ఏమీ తెలియదని అని మాట్లాడుతున్నారు మీరు చాలా ఇన్నోసెంట్ అంటున్నారు మీరు ఇదిగో ఇదిగో వీళ్ళంతా ఎవరు రౌడీ రౌడీషెల్టర్లో ఎవరు వీళ్ళు ఇదిగో చూడు ఒకరోజు ముందే వాళ్ళని తీసుకుని వచ్చి ఒకరోజు ముందే నీ తోటలో పెట్టుకుని ఇలాంటి రౌడీల్ని చూడండి వాళ్ళంతా ఏ విధంగా ఉన్నారో కర్రలు రాడ్లు పెట్టుకుని కర్రలు పెట్టుకుని ఎవరిని కొడదామని వచ్చారా ఎదురుమని బొంకుతున్నారు మీరు ఎవరిని కొడదామని వచ్చారు వీళ్ళెవరన్నా నా కాన్సెన్సీ వాళ్ళ నాకు సంబంధించిన వాళ్ళ మా వాళ్ళ నీ పార్టీ కార్యకర్తలు లేరా నీ వైఎస్ఆర్ కుటుంబం అంతా ఉందన్నావుగా తప్పు చేయబోతా ఎందుకు అందరూ ఎవడాస్తులు కొట్టేస్తారు మీరు సమాధానం చెప్పు నిజంగా కొట్టలేదా వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి దీపవర్మాను మేము డబ్బులు తీసుకోలేదని మేమేమంటా నువ్వు అన్యాయంగా వాళ్ళ దగ్గర కాజేసిన డబ్బులు వాళ్ళకంటే ఇచ్చేయచ్చు కదా అని చెప్తున్నాం ఇస్తానని చెప్పి పెద్ద మనుషుల దగ్గరికి ఎందుకు వెళ్ళారు మీరు ఎందుకు పెద్ద మనుషుల దగ్గర ఒప్పుకున్నారు మీరు ఒప్పుకోలేదా చెప్పండి పోనే ఇవన్నీ అడగటం పోయి ఎదురు వాడు దొంగతనం చేస్తే మావాడు గొప్పవాడని సపోర్ట్ చేస్తారని మీరు నువ్వు దొంగ ఆడో దొంగ ఇంకొకడు మిర్చి ఆడలో టిక్కీ దొంగ నువ్వు బియ్యం దొంగ ఆడేమో చేపలు దొంగ ఏంటంటే దొంగల దొంగలు కలిసి చూడు పంచుకున్నట్టు ఒకరినొకడు పలత వచ్చారు ఏంటి మీరు చెప్తుంది మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు లాండ్ ఆర్డర్ లేదంటున్నారు లాండ్ ఆర్డర్ లేకపోతే నువ్వు రాగలుగుతావు నేనా నువ్వు రా పోలీసు వాళ్ళు లేకుండా చూస్తావు లాండ్ ఆర్డర్ లేదంటున్నావుగా నిన్ను పంపించింది గౌరవంగా మాట్లాడించింది పరామర్శించింది పోలీసు వాళ్ళు బట్టే పోలీసు పక్కాగా పని చేయబట్టే ఈరోజు నువ్వు తిరుగుతున్నావు రోడ్డు మీద ఇది మీ ప్రభుత్వం కాదు కళ్ళు లేకుండా కబోదీ లేక గుడ్డిగా పరిపాలించటానికి ప్రతిరోజు నరకం చూశారు సామాన్య ప్రజలను కూడా బతమించారు మీరు ఎవరినైనా కనీసం మీకు ఇంకా శిగురాలా మీకు ఎక్కడ కాల్చి వాతలు పెట్టకూడదో నీకు కానీ జగన్కి కానీ అబ్బాయికి కానీ మీ అందరికీ అక్కడ వాతలు పెట్టారు ప్రజలు మా నియోజకవర్గంలో ఆడికి పెడితే నీకు బందరోంలో పెట్టారు అమాక అమాయకమైనటువంటి మా బీసీ నాయకుడు కొల్లు రవీంద్రనే మర్డర్ కేసులో ఎక్కిచ్చి నువ్వు సెంట్రల్ జైలుకి పంపించావు పాపం ఊరిన పోద్దా ఊరికే పోద్దా అని అడుగుతున్నా నీ నోటుకు వచ్చినట్టు నువ్వు కాపులు కదా అని పవన్ కళ్యాణ్ గారి మీద ఆ జగన్ చెప్పా నువ్వు మాట్లాడా జగన్ చెప్పా స్క్రిప్ట్ నువ్వు మాట్లాడా ఏంటి నీ బాగోతాం ఒకటి చెప్తే మాట్లాడే బాగోతాం నీ బతుకు ఒకరితో చెప్పించుకుని మాట్లాడే బతుకు నీది మాది ఇండివిజువాలిటీ మాకేముంటే అది మాట్లాడతాం ఏముంటే అది చెప్తాం నీ దగ్గర దమ్ముంటారా నీ దగ్గర దమ్ముంటారా నా ఇంటికి రమ్మన్నా వస్తా నీ ఇంటికి రమ్మన్నా వస్తా అబ్బేడి ఇంటికి రమ్మన్నా వస్తా కొల్లేరు ప్రజలను తీసుకుని వస్తా కొల్లేరు వాళ్ళని తీసుకుని వస్తా నిజంగా నీ ఆత్మసాక్షిగా అబ్బాయి చదువుతున్నా బాకీ లేడు ఇతను తప్పు చేయలేదు నేను నమ్ముతున్నానంటే కనుక పైసా కూడా ఇప్పటి వరకు అతను ఎంత నష్టపోయి ఉంటాడో ఆ డబ్బులు కూడా అర్థం కట్టిస్తాం తప్పు జరగకపోయి ఉంటే ఎందుకు వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు ఏది పడితే అది మాట్లాడుతున్నారేంటి మాలెక్కలు తెలుస్తానంటారేంటి మా దగ్గర ఏమి లెక్కలు ఉన్నాయని మీరు మీకంటే అధికారం వస్తుంది ఇంకా మీ జీవితానికి ఇదంతా మా గొప్ప అనుకుంటున్నారా ఏంటి మా గొప్పతో మేము గెలవాలా మీరు చేసినటువంటి చండాల పనులకి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాల వారు అన్ని మతాల వారు అన్ని ప్రాంతాల వారు మొత్తం విసిగిపోయారు అందుకునే నిన్ను గుడ్లో తీసి పక్కన కూర్చోబెట్టారు జగన్ని నిన్ను వాడిని అందరినీ ఒక ఘాటు కట్టారు ఒకవేళ జగన్ పులివేళల్లో గెలిచాడు అనుకుంటున్నామో జగన్ను కూడా నైతికంగా గొడ్లో తీశారు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని ఈ పక్క నుంచి ఆ పక్కే ఆ పక్క నుంచి ఈ పక్కే ఉపన్యాసాలు చెప్పేవాళ్ళగా పరిగెట్టావు సిద్ధం రండి చూసుకుందామని ఆఖరికి ఏమైంది మీ బతుకు కుక్కల జింపులు ఇస్తారైంది వాళ్ళ కాదు రాజకీయంగా మిమ్మల్ని గోళీ కడతారు ఆంధ్రప్రదేశ్లో మిమ్మల్ని అనేది జీవితంలో ఎప్పటికీ నమ్మరావు లేదు మా తప్పు ఉంది ఓకే మేము యాక్సెప్ట్ చేస్తాం ఇదిగో ఈ విధంగా తప్పు నడుస్తున్నారు ఇది మీకు కరెక్ట్ కాదు ఇది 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 మీకు కరెక్ట్ అని చెప్పి అడుగు తప్పు లేదు మా మా లెక్కలు ఏంటి అంటే ఎవరిని బెదిరిస్తున్నావు నువ్వు ఎందుకు బెదిరిస్తావు మేమేం తప్పులు చేసావు మా లెక్కలు తేలుస్తావు తేల్చావుగా గతం అంతా భాగవతం అంతా అయ్యింది కదా ఇంకా తెలియట్లేదు బుద్ధి నీకు ఇంకా మాట్లాడుతున్నావు ఏళ్ళలో ఏ ఒక్కడైనా సరైనడు ఉన్నాడా రాడ్లు చూడండి రాడ్లు పట్టుకుని నీ పొలంలో నువ్వు రాడ్లు పట్టు తిరిగే పనే ఉంది నువ్వు నిజంగా అంత సౌముడి అయితే ఇదిగో చూడండి ఇంకో ఫోటో చూస్తా వాళ్ళకి ముందు విందు రెండు మూడు రోజుల ముందు నుంచి ప్రిపరేషన్ చేసి చూడండి మీ బతుకులు మీ బతుకులు చూడండి మీరు కట్టిన బిల్లు మీరు వాళ్ళ బార్లో పెట్టి తాకిచ్చి అక్కడ తీసుకొచ్చి వాటర్లో నిలవబెట్టి తెచ్చుకునే బతుకు మీది మీరు మాట్లాడుతున్నారు పోనీ ఎప్పుడైనా ఒక్క ఐర్ పర్సన్ మేము ఎంగేజ్ చేసామా మేము ఎప్పుడైనా అసాంఘిక శక్తులతో చేతులు కలిపామా మా తప్పేమన్నా ఉందా అసలు నేనున్నా ఊళ్ళో ఎందుకు బాగుబడి ఏడుస్తారు మమ్మల్ని అంటారేంటి మీరా మేమా పచ్చని జీడితోట దునిసేవు చుట్టూతో ఫెన్సింగ్ పడేసావు ట్రాన్స్ఫర్ ఆ తీసుకెళ్ళిపోయావు నేను మోటార్లు కొంటే నెయ్యని దాచుకున్నావు అమ్ముకున్నావు పేద ప్రజలకి ఆదరణ టూ కింద మేము వాషింగ్ మిషన్లు ఇచ్చాం రజుకులకి మేము పాలకాయలను ఇచ్చాం మేము మామూలుగా నాయి బ్రాహ్మణులకి చేయుర్లు ఇచ్చాం వాళ్ళకి మెటీరియల్ ఇచ్చాం అవన్నీ నూట తొంభై మందికి సంబంధించినటువంటి పరికరాలన్నీ లారీల మీద ఎత్తుకుని అమ్మేసుకోలేదా నువ్వు హోల్సేల్గా అమ్మేసుకోలేదా ఏంట్రా నీతి కౌర్లు మాట్లాడుతున్నారు చేతి వృత్తి చేసుకునే వాళ్ళకి మేమిస్తే మా గవర్నమెంట్ మారిపోతే నువ్వు వాళ్ళకి పంపిణీ చేయాల్సింది పోయి వాళ్ళ మార్జిన్ మనీ టెన్ పర్సెంట్ కట్టారు ఆ వర్క్ పరికరాలు వాళ్ళకి నీ మీద ఎంక్వైరీ చేశారు నువ్వే ఆ వస్తువులన్నీ అమ్ముకున్నావు దోచేసావు అని నిర్ధారణ అయింది మాకెందుకు ఏంటి నీకెందుకు పాలకాయలు మాకు అవసరమా పట్టుకెళ్ళావా లేదా నువ్వు వాటిని అమ్మేసుకున్నావా లేదా లేదు లబ్ధిదారులకు ఇచ్చావా శభాష్ పొరపాటు అయిపోయిందని చెప్పి కప్పి మేమే తప్పుగా మాట్లాడాము నేనని అభినందిస్తా అలాంటివి జరుగుంటే అంటే పెన్షన్లు తీసేశారంటావు మేము తీసావా పెన్షన్లు ఎవడైతే డాక్టర్ ఉన్నాడో రీవెరిఫికేషన్లో డాక్టర్ తీసాడు డాక్టర్ తీసిన దానికి గవర్నమెంట్ ఏం చేస్తుంది గవర్నమెంట్ ఏమన్నా డాక్టర్ చెప్పిందా పలానా వాడు పెన్షన్ తీయమని పలానా పార్టీ వాడి దీమని ర్యాండమ్గా చెక్ చేశారు మొత్తం అందరినీ చెక్ చేశారు ఎవరికైతే అర్హత లేదో అవి తీశారు లేదు నిజంగా అర్హత ఉంది ఎస్ మళ్ళీ వెరిఫై చేసి ఇవ్వండి అని చెప్పి అప్పీల్ చేసుకునేటువంటి అవకాశాన్ని ఇచ్చారు ముసలకన్నీళ్ళు కరుతున్నావు ఏంటి నీ కన్నీళ్ళు నువ్వేదో వద్దరిచినట్టు దాంట్లో మా కార్యకర్తలు కూడా పోయినాయి మాకు పోయినాయి అని బాధగానే ఉంది కానీ ఆర్థిక పరిస్థితి కూడా చూసుకోవాలి కదా అన్నీ కరెక్ట్గా ఉండి వాడు పెన్షన్లు డ్రా చేస్తున్నాడు అంటే అది నేరమే కదా దానికి మాట్లాడవే ఓకే నీ దగ్గరే ఉన్న జెన్యున్ కేసు వచ్చింది మిస్టేక్ డాక్టర్ తప్పు చేశాడు క్లెయిమ్ చేయి కమాన్ మేము స్పందించపోతే కదా ఇది గుడ్డి ప్రభుత్వం కాదు కదా ఇది కళ్ళున్న ప్రభుత్వం కోటమి ప్రభుత్వం మీలాగా కబోదులు కారు ఇక్కడ ఉంది పెన్షన్ ఇస్తానని చెప్పి ఏదో వెయ్యి రూపాయలు ఇవ్వడానికి ఐదేళ్ళు బిచ్చగాడికి ఇచ్చినట్టు ఇచ్చావు మేము ఒక్క నెలలో మొదటి నెలలో ఇచ్చాము మాకు మీకు పాలనలో ఎంత తేడా ఉందో ప్రజలు గమనిస్తున్నారు నువ్వేదో రాజకీయ విమర్శలు చేసుకుంటా పగట వేషగాడిలాగా పగట వేషగాళ్ళలాగా ఆన్లైన్ పరామర్శించకుండా నీకు ఇంకా తెలియదేమో రేపో మాపో ఈ అబ్బుగారు కూడా తెలుగుదేశంలో వద్దామని చూస్తున్నాడు నువ్వు ఆ విషయం తెలుసుకో ముందు వాడు కూడా సైకిల్ ఎక్కువ ట్రై చేస్తున్నాడు కాబట్టి ఇక్కడ అకామిడేషన్ లేదు ఎవడో ఇన్సూరెన్స్ ఎవడం లేదు కాబట్టి ఆ గోడ చుట్టూ ఆ బిల్డింగ్ చుట్టూ తిరుగుతున్నాడు నువ్వు అది ఉంది తెలుసుకో ఫస్ట్ వాడు ఓట్లు అడిగేటప్పుడే చెప్పాడు నేను గెలిస్తే తెలుగుదేశంలో కొత్త నేను గెలిస్తే తెలుగుదేశంలో కొత్త నాకు ఈసారి వేయండి ఇంకోసారి నాకు ఇంకోసారి వేయండి అని ఓట్లప్పుడే అడుగున్నాడు ఆ మాట ఏంటో పెద్ద నిజాయితీ గల వైఎస్ఆర్ పార్టీ నాయకుడు కార్యకర్త అంట వాడికి సపోర్ట్గా వీడు వచ్చాడంట ఏంటో ఏదైతే మాట్లాడుతున్నారు వచ్చి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి మావి కౌంట్ అవుతుంది కాదు మీ మాటలన్నీ కూడా మళ్ళీ కౌంట్ అవుతున్నాయి మీ కౌంట్ అవుతున్నాయి మీ చేష్టలు కౌంట్ అవుతున్నాయి రప రప కన్ను కొట్టాలి రాత్రిపూట అయిపోయే పని అయిపోవాలి తెల్లారిపాటుకని నువ్వు మాట్లాడినటువంటి పెద్ద మనిషి నువ్వు నువ్వు అట్ట క్యాబినెట్ మినిస్టర్ చేసావో లేకపోతే పగట వేషగా ఉన్నోడికి జగన్ మంత్రి ఇచ్చాడో నాకు అర్థం కావటంలా నీ స్థాయి నువ్వు చేసినటువంటి హోదా ఏంటో మర్చిపోయి కన్ను కొట్టాలంట నీ పని నువ్వు చేసేయాలంట అంటే గిల్లాలి జ్వాల పాడాలంట ఇన్ నువ్వు చెప్తుంది అదే కదా అంటే రెచ్చగొడుతున్నావు రచ్చగొట్టి విధ్వంసాన్ని సృష్టించమంటున్నావు అరాచక శక్తుల్ని పేటలాగా ప్రోత్సహిస్తున్నావు అంటే నీ ఉద్దేశం ఏంటి ఆ మాటలో దాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి ప్రజలు నువ్వు ఆ నీతి కౌరించి చెప్పేది నువ్వు ఆ పోలీసుల గురించి మాట్లాడేది పోలవరంలో డిఐజీ ఎస్పీని కారు అడ్డం పెట్టారని నువ్వు ఎన్ని మాటలు మాట్లాడేవాడిని ఏం మాట్లాడేవా అక్కడ మర్చిపోయావా పెద్ద పోలీసు అంటే కద్దరు బట్టలు కాదు కాకి బట్టలు స్టిఫ్గా ఉంటాయి అవి నువ్వు బాగా ఎంట్రామరకు ముందు పోలీసులు లెక్కలు వేసుకునేవాళ్ళు స్టిఫ్గా ఉండి అలాంటి లెక్కలు కనబడేవి అయ్యావును గుర్తొత్తులేండి నీకు పాత ఇప్పుడు కొత్తగా వాళ్ళు కూడా ఇప్పుడు కూడా బ్రహ్మాండమైనటువంటి కాకి యూనిఫామ్ వేసుకుంటున్నారు కద్దరికన్నా ఖరీదుగాలేమున్నాయి కాకిలో కూడా నీకు తెలియదేమో నాని తెలుసుకో ఏది పడితే అది మాట్లాడక నోటుకు వచ్చింది కదా అని శైలజన నిన్న కాక మొన్న వెళ్ళావు నువ్వేంటి నీతులు మాట్లాడుతున్నావు రా నువ్వు మంత్రి చేసావు కదా నీకు తెలుసు కదా నువ్వు మనసు నోడవే కదా రా నాకు అని తెలుసు అబ్బాయి తప్పు చేయలేదని చెప్పు నువ్వు నువ్వు వచ్చి మమ్మల్ని అడగాల్సింది నువ్వే గెస్ట్ కూర్చుని మాజీ మంత్రి హోదాలో కౌరు చేస్తే నేను గౌరవార్థం పెద్దవాడు కదా వచ్చిన నీకు చెప్పేవాడిని జరిగింది మా వివరణ కూడా అడిగితే మీ వాడు చేసిన ద్రోహం ఏంటో వీడు ఎంత మోసకారో నీకు అర్థమయ్యేది వాడు బాబాయ్ ఏం చేశాడో తెలుసు అసలు నీకు వాడికి ఆస్తి ఎట్లా వచ్చిందో తెలుసా నీకు ఎస్సీల ఆస్తి బ్యాంకుల్లో అప్పు తీసుకుని ఆ అప్పు కట్టికోకుండా దాన్ని ఆక్షన్ పెట్టించుకుని మీ పేర కొట్టేపించుకుని నువ్వు కొట్టేసిన ఆస్తి కాదు అది నీకు ఎక్కడి నుంచి వచ్చింది అది వాళ్ళ ఆడపిల్లల ఆస్తుల్లోకి వెళ్ళేవాళ్ళు వాళ్ళ ఆడపిల్లలది అది వాళ్ళ దాంట్లో గన్నం చెట్లు అంట గన్నం చెట్లు నరికాడంట వాళ్ళ బావగారు అంట వాళ్ళ బావతో చెప్పించు నిజంగా మా పార్టీ వాళ్ళు కానీ మేము కానీ ఆ చెట్లు నరికామని రాజకీయ ఆరోపణలు చేయగాని ఎలాంటి గడ్డి తినే ఆరోపణలు ఎందుకు మేము నరికామని చెప్పించు ఏంటో అంట బోర్లు ఫీజులు పీకారంట ఏంటో నువ్వు మాట్లాడుతున్నా అసలు అక్కడికి వచ్చి బోర్లు ఫీజులు ఏంటి ఫీజులు బాగాలేవా ఫీజులు బతికెంత ఉంటుంది అవి పీక్కి ఏం చేసుకుంటారు అసలు నువ్వు చెప్తుంది ఏంటి అక్కడ ఆడేదో స్క్రిప్ట్ రాసి ఇచ్చాడు నువ్వు చదివేసావు అంతే తప్ప నీకేమన్నా ప్రాక్టికాలిటీ ఉందా నీకేమన్నా తెలుసా అతను చెట్లు కొడవేండో నీకేం తెలుసా మాట్లాడావు చెట్లు ఎవరు నరికారు ఆ ఒక్కటి తెలుసు నువ్వు ఈ రాష్ట్ర ప్రజల్ని తప్పుదారి పట్టించద్దు దయించి చెప్తున్నా హుందాగా రాజకీయం చేయండి హుందాగా ఎదుర్కోండి మీరు మీ కార్యకర్తలను కాపాడుకోవడానికి వాళ్ళకి మానసిక స్థైర్యాన్ని నింపడానికి వచ్చేది మేమే వచ్చేది మేమే అని జగన్ పాడుతున్నాడు పాట మీరు పాడుతున్నారు పాడుకోండి పాట వాళ్ళకి స్థైర్యం నింపడానికి అంతే తప్ప మా మీద మాత్రం లేనిపోయినటువంటి ఆరోపణలు చేసి మమ్మల్ని చులకన చేయడానికి ప్రయత్నం చేయొద్దు చేస్తే ఊరుకునే మనుషులం కావేము కావాలంటే మళ్ళీ రా ఏలూరు రా గెస్ట్ హౌస్లో కూర్చొని కవర్ చేయి కూలరు పెద్దలను తీసుకుని వస్తా లేదు మీ ఇంటికి రమ్మను మీ ఇంటికి వస్తా లేదు శైల ఇంటికి రమ్మను అక్కడికి వస్తా ఏం జరిగిందో చెప్తా తప్పు మాదుంటే నువ్వే చెప్పు మీదే తప్పని లేదు అబ్బాయి చేపలు కొట్టేశాడు చేపల చెరువులో డబ్బులు కొట్టేశాడు ఇతను తప్పుగా నడిచాడు అంటే అది ఏం జరిగిందో దానికి విలువ కట్టి ఆ విలువని ఇప్పించు అది నీ పెద్దకు నీ వందాతనం నీ గౌరవం అంతేకాని ఆడు దొంగతనం చేస్తే లేదు లేదు మామూలు దొంగతనం చేయలేదు నువ్వు వెనకాలేసుకొస్తే నీకు ఏమన్న గౌరవం ఉంటుందా అంటున్నా అంటే నువ్వు బియ్యం చేసావు ఆడు చేపలు చేశాడు ఇంకొకడేమో మిర్చి టికీలు చేశాడు ఏంట్రా తోడు దొంగల్లాగా మేము కూలపళ్లు కొంటామంటే మేమేం కాదనం అదే చేయండి కానీ ఈ కరెక్ట్ ఈ విధానం అనేది కరెక్ట్ కాదు మీ జగన్ పార్టీ వారికి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్పేది ఇలా మీరు ఆరోపణలు చేయటం ఇలా మానసిక స్థైర్యాన్ని నింపటానికి ప్రయత్నం చేయటం ఇది కరెక్ట్ కాదు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పావు అసలు ప్రజాస్వామ్యం అనేది గత ఐదేళ్ళు మీకు గుర్తుందా మీకు గుర్తించారా వ్యవస్థల గురించి మాట్లాడుతున్నావు అసలు వ్యవస్థలని చంపేసింది నిర్వీర్యం చేసింది మీ ప్రభుత్వం కాదా ఇలాంటి పెద్ద పెద్ద మాటలన్నీ మళ్ళీ మీరు ఎట్లా మారుతారు మీ నోటితో వాటిని చంపేసిందే మీరు వాటిని విలువ లేకుండా చేసిందే మీరు పోలీసులు పోలీసులాగా పనిచేయించారు మీరు ఉద్యోగం చేపించారు వాళ్ళ దిగజారి చేశారు వాళ్ళ గౌరవాన్ని జలంలో పలసన చేశారు మళ్ళీ